Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఆ రోజుల్లో పోటాపోటీ ఉండేది.
హ్మ్.
పక్క ఆర్టిస్ట్ ఏం చెబుతున్నాడు, మనం ఏం చెప్పాలి, వాడి ఎక్స్ప్రెషన్కి మనం కౌంటర్ ఏమి ఇవ్వాలి, ఎవరికాళ్ళు క్యారెక్టర్ డెవలప్ చేసుకోవడంలో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆ రోజుల్లో ఎవరికి ఇళ్ళు లేవండి, కారులు లేవు.
హ్మ్.
ఒక కారు, ఒక అంబాసిడర్ కారు ఉంటే ఎనిమిది మంది వెళ్ళేవాళ్ళం కారులో.
హ్మ్.
భేషజాలు లేవు, వీడు గొప్ప, ఆడు పెద్దనాడు, వీడు పెద్దాడు, ఏం ఉండేది కదా. ఇలా పర్సనల్ మేకప్ మెన్ లేరు, ఎవరో లేరు. అందరికీ కలిసి ఎవడో ఒకడు ఉండేవాడు, వాడే అందరికీ వేసేవాడు.
హ్మ్.
కలిసి వెళ్ళిపోయేవాళ్ళం, కలిసి కూర్చునేవాళ్ళం, కలిసి తినేవాళ్ళం. ఆ రోజుల్లో ఈ రోజుల్లాగా ఓ క్యారియర్లు పెట్టడం, ఓ పది రకాల కూరలు పెట్టడం అవన్నీ ఉండేవి కాదు.
హ్మ్.
రెండు ఇడ్లీ రెండు వడ ఒక ప్యాకెట్ ఇచ్చేవాడు పొద్దున్నే, అది టిఫిన్ ఆ పూటకి.
హుహు.
కాఫీ ఇచ్చేవాడు. మధ్యాహ్నం కాస్త సాంబార్ అన్నం కాస్త పెరుగన్నం పెట్టేవాడు, రెండు పొట్లాలు, అవి తినేవాళ్ళం అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత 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 వచ్చేసరికి అసలు క్యారియర్లు ఆ హోటల్ నుంచి ఇది, ఈ హోటల్ నుంచి ఇది, ఇలా తెప్పించడం మొదలెట్టారు. అలా ఉండమట్టి అంత డిసిప్లిన్గా సినిమాలు ఉండేవి, వేషాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు మనం రామారావుని ఫస్ట్ ఎలా కలిసానని నేను చెప్పాను కదా, అక్కడి నుంచి ఇక కంటిన్యూ అయిపోయాను.
హ్మ్.
ఆయన షూటింగ్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని, అక్కడ ఎవరు ఆపేవాళ్ళు కదా.
హ్మ్.
ఇక నన్ను కూర్చొని చూస్తూ ఉండేవాడు, ఆయన ఎలా చేస్తున్నాడు, మెస్మరైజ్ చేసేవాడు.
హ్మ్.
ఆయన యాక్ట్ చేస్తా అంటే అలా నోరు తెరిచి కూర్చునేవాళ్ళం,
హ్మ్.
అలా ఇమ్మర్స్ అయిపోయేవాళ్ళం అనమాట. ఇంత మహానటుడు ఏ వేషం వేస్తే ఆ వేషంలో. ఇప్పుడు జనరల్గా ఆర్టిస్ట్ అనేవాడండి ఒక మట్టి ముద్దలు అంటాడు, దాన్ని డైరెక్టరు ఎలా మోల్డ్ చేస్తే అలా మోల్డ్ అవుతాడు.
కరెక్ట్.
మీరు రాక్షసుడిగా మోల్డ్ చేయొచ్చు, అందగాడిగా మోల్డ్ చేయొచ్చు, కుంటివాడిగా మోల్డ్ చేయొచ్చు. మీరు ఎలా మోల్డ్ చేస్తే ఆర్టిస్ట్ అలా మోల్డ్ అవుతాడు. ఆర్టిస్ట్లో ఉన్న స్పెషలైజేషన్ అది. అది తెలుసుకున్న డైరెక్టర్లు ఈ క్యారెక్టర్లన్నీ క్రియేట్ చేశారు, ఒకదాని తర్వాత ఒకటి. రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, భీముడు. అలాగే ఆర్టిస్ట్కి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
హ్మ్.
మనం వేసుకునేటప్పుడు ఏం చేయాలి, ఏ మీసం పెట్టుకోవాలి, ఈ డైలాగ్ ఉంది ఎలా చెప్పాలి, మాడ్యులేషన్ ఎలా చెప్పాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ పైకి లేపాలి, ఎక్కడ దింపాలి, ఇవన్నీ నేర్చుకోవాలండి. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఆ గోల్డెన్ యుగంలో పనిచేసి ఉన్నాం కాబట్టి, ఆ గోల్డెన్ మనుషులతో పనిచేశాం కాబట్టి నేను చెప్తున్నా.
కరెక్ట్. కరెక్ట్.
ఇది ఎవరికైనా ఉపయోగపడితే వాడుకుంటారు. ఇవాళ జనరేషన్లో మన మాట వినేవాళ్ళు కూడా ఎవరూ లేరు. డిసిప్లిన్ అండి. ఏడు గంటలకు షార్ట్ అంటే అందరూ ఆరు ముప్పావుకి విత్ మేకప్ డ్రెస్తో రెడీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
మరి ఇవాళ కంపారిజన్కి వస్తే మరి ఎవరన్నా ఒక్కళ్ళన్నా పదింటిలోపు ఎవరూ రావట్లేదు. అతను పదింటికి రాడుగా, మేమెందుకు పొద్దున్నే వచ్చి ఏం చేయం అనే స్టేజ్ తీసుకొచ్చేసారు. చూసేదానికి సినిమాల మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది.
క్వాలిటీ దెబ్బతిన్నది.
తర్వాత మెయిన్ క్వాలిటీ పడిపోయింది. ప్రొడ్యూసరు బాగుంటే పది ఫ్యామిలీలు బతుకుతాయి, పది ఫ్యామిలీలకు అన్నం పెడతాడు ప్రొడ్యూసర్ అని ప్రొడ్యూసర్ని గౌరవించేవాళ్ళు. ప్రొడ్యూసర్ వస్తే లేచి నుంచునేవాళ్ళు, దండాలు పెట్టేవాళ్ళు. ఇవాళ అసలు ప్రొడ్యూసర్ కాదు, ఎవరు వచ్చినా గౌరవం లేదు, దండం లేదు. ప్రొడ్యూసర్ ఉన్నాడో చచ్చాడో ఎవడికి అలా లేదు. ఈ సినిమా మనది అనుకునేవాళ్ళు లేరు. ఈ ప్రొడ్యూసర్ మనాడు. ప్రతి సినిమాని మేము ప్రేమించేవాళ్ళం.
కరెక్ట్.
సినిమా అంటే అంత ప్రేమగా ఉండేది. ఈ సినిమా మనది, బాగా రావాలి. ఈ సినిమా రోజునే చెప్పేవాళ్ళు, ఇది హండ్రెడ్ డేస్ ఆడుతున్నారా డెఫినెట్గా అనేవాళ్ళం. ఎందుకు? సీన్స్ చూస్తా అంటే తెలిసి, మన ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ చూస్తా అంటే తెలిసిపోయేది. అందుకే మీకు హేమాహేమీలైన ఆర్టిస్టులు వచ్చారు. ఆ రోజులో డబ్బు పిచ్చలేదు, పెర్ఫార్మెన్స్ కొట్టాలి.
ఆ తరంలో.
ఇది నాగేశ్వరరావు గారిని ఎలా కొట్టాలి, రామారావు గారిని ఎలా కొట్టాలి, ఇద్దరూ కలిసి చేసేటప్పుడు ఎలా కొట్టాలి, అతను మించి పేరు మనకు రావాలి అని ఎవరికాళ్ళు తాపత్రయపడేవాళ్ళు. ఒక సావిత్రి గారు యాక్ట్ చేస్తుందంటే ఒక శివాజీ గణేషన్ గారు ఉన్నా, రామారావు గారు ఉన్నా, నాగేశ్వరరావు ఉన్నా ఒకటికి పోసేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడ ఏ ఎక్స్ప్రెషన్తో కొడుతుందో తెలియదు, నవ్వుతా నవ్వుతానే అన్ని రకాలుగా కొడుతుంది ఎక్స్ప్రెషన్. దాంతో ఎంత డైలాగ్ చెప్పినా కూడా తేలిపోతుంది. సో ఆవిడ్ని తట్టుకోవాలంటే ఇక్కడ ఎంత పెర్ఫార్మెన్స్ ఉండాలి, దానికోసమని పది రోజుల ముందు స్క్రిప్ట్ ఇంటికి వచ్చేది. వస్తే ఎవరికాళ్ళు వాళ్ళ డైలాగ్ చూసుకుని ఎదురు డైలాగ్ ఏముందని ఇంప్రవైజేషన్ చేసుకుని ఏది చేస్తే బెటర్మెంట్ నిలబడతాం మనం అని ఆలోచించేవాళ్ళు. ఇవాళ అసలు సెట్లోకి వచ్చి సీన్ ఏంటి అని అడిగేవాడే లేడు. నేను చూస్తున్నాను అప్పటికి ఇప్పటికీ కంపారిజన్లో సీన్ ఏంటండి అని అడిగేవాడు లేడు, అడిగినా కూడా చెప్పే డైరెక్టర్ లేడు. అలా అయిపోయింది. సో దాంతో ఏమైంది, మీకు పెర్ఫార్మెన్స్ పోయింది, క్వాలిటీ పోయింది. ఏం తీయాలి, ఏం చేయాలి, ఇతనికి తెలియదు, వాళ్ళకి తెలియదు. పైగా భాష రాని వాళ్ళు ఎక్కువ వచ్చారు. ఆ రోజుల్లో ఈ డబ్బింగులు కూడా లేవండి.
ఓన్లీ
డైరెక్ట్ మనం ఏం మాట్లాడుతున్నామో థియేటర్లో అదే ట్రాక్ వినేవాళ్ళు.
ఓన్లీ అవుట్డోర్లో తీసింది మాత్రం డబ్బింగ్ చేసేవాళ్ళు కదా.
అవుట్డోర్ తర్వాత తర్వాత వచ్చింది, అసలు ముందు అవుట్డోర్ లేదు.
ఓకే.
పొలాలు ఉన్నా కూడా సెట్ వేసేవాళ్ళు వాహిని స్టూడియోలో, ఫారెస్ట్ ఉన్నా సెట్ వేసేవాళ్ళు.
ఓకే.
తర్వాత ఈ మెచ్చిల్ కెమెరాలు ఇవన్నీ రాలా, యారీ ఇవన్నీ రాలా, మిచ్చులు ఒకటే ఉండేది. ఆ మిచ్చులతో ఏంటంటే పెద్ద బండలాగా ఉండేది అది. మీరు ఏం మాట్లాడినా డైరెక్ట్ రికార్డింగ్ అనమాట. ఎవరో అసలు పిన్ డ్రాప్ సైలెన్స్, పిన్ను పడినా కూడా వినపడే శబ్దం ఉండేది కదా సౌండ్ ఇంజనీర్లు. ఇప్పుడు ఈ సోకాళ్ళు మన ఇవాళ పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, విశ్వనాథ్ గారు, వీళ్ళంతా కూడా సౌండ్ ఇంజనీర్లు. ఆ రోజుల్లో వాళ్ళే రికార్డ్ చేసేవాళ్ళు. సైలెన్స్ అంటే సైలెన్స్ అంతే, ఎవరో మాట్లాడటానికి లేదు. అక్కడ పర్ఫెక్ట్గా డైలాగ్.
బాగా పోతే వన్ మోర్ టేక్. అందుకే పర్ఫెక్ట్ తెలుగు వచ్చు ఆర్టిస్టులు ఉండేవాళ్ళు.
డిక్షన్.
క్యా డిక్షన్ బాగుండేది. తర్వాత క్యారెక్టర్కి తగిన ఆర్టిస్టులు ఎన్నుకునేవాళ్ళు. అందుకే మంచి పర్సనాలిటీలు ఉండే ఆ రోజుల్లో. ఇప్పుడు అదే మాయాబజార్ ఇవాళ తీశారనుకోండి, ఒక ఘటోత్కచుడు వేయటానికి ఆర్టిస్ట్ ఏడి,
కరెక్ట్.
కృష్ణుడు వేయటానికి ఆర్టిస్ట్ ఏడి, దుర్యోధనుడు వేయటానికి ఆర్టిస్ట్ ఏడి, ధర్మరాజు వేయటానికి ఆర్టిస్ట్ ఏడి? అసలు తెలుగు వచ్చిన వాళ్ళు లేరు ఇవాళ. ఏ భాష రాకుండా వన్ టూ త్రీ ఫోర్ చెప్పు చాలు మేము డబ్బింగ్లో వేసుకుంటాం, ఆ స్టేజ్ వచ్చేసింది.
అవును అవును. మాయాబజార్ అంటున్నారు కాబట్టి నేను ఒక వార్త చదివా. మాయాబజార్ ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులను అందరినీ పెట్టేస్తే ఇక పాండవులు వేయటానికి ఎవరు లేరట. అందుకని కేవీ రెడ్డి గారు పాండవులు ఉన్నట్టుగా భను భ్రమింపజేస్తూ, ఆ సినిమా చూసిన వాళ్ళకి అర్థం కాదు నిజంగా పాండవులు కనిపించరు మనకు అందులో, ఉండరు, ఉన్నట్టుగా పాండవుల ప్రస్తావన ఉంటుంది.
అవును, పాండవులు ఉండరు, బట్ ప్రతి సీన్లో పాండవుల గురించి టాపిక్ ఉంటుంది.
అది డైరెక్టోరియల్ మ్యాజిక్ అనమాట, అంత పా బిగి స్క్రీన్ ప్లేలో.
అది కాదండి, ఒరిజినల్గా అసలు అది కన్నడ నాటకం, ఘటోత్ ఘటోత్కచ అని కన్నడ నాటకం, దాన్ని కొనుక్కొచ్చారు, కొనుక్కొచ్చి చేశారు.
ఓకే. మాయాబజార్ అనేది ఓకే. ఓకే.
దానిలో కూడా ఉండరు పాండవులు ఉండరు.
దానిలో కూడా ఉండరండి. ఓకే.
దాన్ని మనాళ్ళు తీసుకొచ్చి తెలుగులో చేశారు.
అలాగా,
ఆల్ టైమ్ రికార్డ్ అయ్యింది. బాగా కన్నడలో పెద్ద ఫేమస్ డ్రామా అండి అది.
బ్రహ్మాండం బ్రహ్మ. కొత్త విషయం ఇది, మీరు చెప్పకపోతే అసలు ఎవరికి తెలిసే అవకాశం లేదు.
అవును అవునండి, చా అందరికీ తెలుసు, దాదాపు చాలామందికి తెలుసు.
సినిమాల ప్రస్తావన కంటే ముందు మీరు నాటకాల్లో చాలా వరకు అనుభవం గడించినాకే సినిమాల్లోకి వచ్చారు.
అవునండి, అవును
ఈ నాటకాల్లో మురారి గారి కీర్తిశేషులు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప నాటకం.
అవునండి, చాలాసార్లు వేసామండి.
Young men's happy club young men's happy club Kakinada వాళ్ళది అనుకుంటా నాటకం.
అవును
నాటక నేపథ్యం ఉంది, ఒక విధంగా కలిగిన కుటుంబం నుంచే వచ్చారు. మీ కుటుంబ నేపథ్యం, మీ తల్లిదండ్రుల గురించి చెప్తారా?
అవునండి. మా తల్లిదండ్రులండి, మా నాన్నగారి పేరు మణియ్య గారు, తల్లి వియ్యమ్మ గారు. వాళ్ళ ఎడ్యుకేషన్ లేదు, వ్యవసాయం.
ఓకే.
ఒక నలభై యాభై ఎకరాల పొలం చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు మా దగ్గర ఒక నాలుగైదు జతల ఎడ్లు, ఒక పది గేదెలు, పది పదిహేను ఆవులు, దూడలు, నలుగురు ఐదుగురు పాలేళ్ళు ఉండేవాళ్ళు. ఆయన వ్యవసాయంలోనే ఉండేవాడు. మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలే. సో నాకు ఏమయ్యేదంటే, నేను చదువుకోవాలి బాగా, మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలేదు కాబట్టి నేను చదవాలి అని చెప్పి నేను మా ఇంట్లో ఉంటే చదువు రాదని మా మేనమామల ఇంట్లో బట్టల పెనవర్లో చదివా. మా మేనమామ అప్పటికి స్కూల్లో రైటరు. సరే అక్కడికి అక్కడికి వెళ్ళిపోయాను నేను నేనే వెళ్ళిపోయా. వెళ్ళిపోయి చదువుకుంటానని అక్కడ మొదలెట్టా చదువు. శుభ్రంగా చదువుకునేవాడిని, సెలవుల్లో ఇంటికి వచ్చేవాడిని, గేదెలు కాసేవాడిని, పొలం వెళ్ళేవాడిని. మా నాన్నమ్మట సరదాగా ఆ పొలంలో గడ్డివాముల మీద పడుకునేవాడిని. ఆ రాత్రి వద్దురా అన్నా కూడా వినేవాడిని కాదు. చాలా సరదాగా ఉంటుంది గడ్డివాములో పడుకుంటే. ఈ చలికాలం కరెక్ట్గా శీతాకాలం వస్తుంది, ఆ గడ్డిలో దూరి పడుకుంటే వెచ్చగా ఉంటుందండి.
అలాగా?
అసలు పల్లెటూరు లైఫ్ ఎంజాయ్ చేయాలి మీరు. అప్పుడే నేను తాడి చెట్లు ఎక్కడం, కొబ్బరి చెట్లు ఎక్కడం అన్నీ నేర్చుకున్నా.
ఓకే.
ఒక తాటి చెట్టు ఎక్కానంటే ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి వెళ్ళి ఒక బండెడు తాటికాయలు కోసేవాడిని, కోసి బండెడు వేసుకొచ్చేవాడిని ఇంటికి. అన్నిట్లోనూ ఇప్పుడు ఇది అది అని లేదు, అన్నిట్లోనూ ట్రైనింగ్ అయ్యా నేను. పక్కనే మాకు పుల్లేరు అని ఉండేది, ఆ పుల్లేరులో ఈత కొట్టేవాడిని. ఈత కొట్టి ఒక్కోసారి మా నాన్నతో దెబ్బలు తినేవాడిని, దానిలో మునిగిపోతే ఏం చేస్తావురా అని. మరి నేర్చుకోవాలి కదా, ఈత ఎలా వస్తుంది, ఈ సెలవులోనే కదా వచ్చేది. మళ్ళీ వెళ్ళిపోతే స్కూల్కి వెళ్ళిపోవాలి, స్కూల్కి వెళ్ళిపోతే ఇక అక్కడ ఏం జరగడానికి వీలు లేదు, చదువుకోవడం. పొద్దున్నే క్యారియర్ పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం. బట్టల పెనుమూరు అని హై స్కూల్ ఉంది, అక్కడ చదివేవాళ్ళం. ఒక నాలుగు నాలుగు మైళ్ళు ఉండేది, కిలోమీటర్లు కాదు. ఆ నాలుగు మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం పొద్దున్నే, మళ్ళీ సాయంత్రం వచ్చేసేవాళ్ళం, చదువుకోవడం. ఇలా ఉండేది లైఫ్.